వెల్లుల్లి గార్లిక్ అండి, ఇది వెల్లుల్లి పచ్చడి. ఎవరైనా తినొచ్చండి. ఇది బాలింతరాలకి మంచిదండి. పచ్చి బాలింతరాలు కూడా తినొచ్చు. నెయ్యి వేసుకుని మనం ఎక్కువ బాలింతరాలు అప్పుడు ఎక్కువ వెల్లుల్లి కారంతో నెయ్యితో పెడతారు కదా, అట్లాగే ఇది పికిల్ అనమాట. వెల్లుల్లి పచ్చడి చాలా బాగుందండి. కొత్త వెల్లుల్లి అనమాట, అందుకే ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి, కొత్తగా వచ్చినాయి. ఇప్పుడైతే కొంచెం వెల్లుల్లిపాయ తింటే ఘాటు అనిపిస్తుంది. అదే ఇంకా 2 డేస్ ఆగితే వెల్లుల్లి తింటుంటే కూడా చాలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
హాయ్ అండి, welcome to Jampani Pickles. మా జంపాన్లో ఈరోజు టుడే స్పెషల్ గార్లిక్ పచ్చడి. ఇదైతే నా ఫేవరెట్ అండి. జంపానీలో చాలా బాగుంటుంది. మీరు కూడా మా స్టోర్కి వచ్చి టేస్ట్ చేసి మరీ తీసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. మీరు కూడా ఒకసారి వచ్చి మా స్టోర్కి వచ్చి విజిట్ చేస్తారు.